Hello, hi, welcome all the competitive warriors and would-be teachers. This is your Kiran Kodmuru. Yes, AP TET 2025 అక్టోబర్లో రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్లో సిడిపి నేను ఇంతకుముందు ఒక చిన్న షార్ట్ వీడియో అయితే చేశానండి. తొందరపడి సిడిపి బుక్స్ అయితే కొనకండి, ఎందుకంటే దీంట్లో సైకాలజీ పార్ట్ ఆఫ్ వ్యూలో చూసినట్లయితే చాలా చేంజెస్ అయితే కనపడుతూ ఉన్నాయి మనకి. సో చేంజెస్కి అనుగుణంగా నాకు తెలిసినంతవరకు మార్కెట్లో టెక్స్ట్ బుక్స్ అనేవి రిలీజ్ కాలేదు. సో మేబీ రిలీజ్ అవుతుండొచ్చేమో, చూద్దాము, వెయిట్ చేయండి. సో అన్నెసెసరీగా బ్లైండ్గా చదువుకుంటూ వెళ్ళకండి, సిలబస్లో ఏందో చదవడానికి అయితే ప్రయత్నించండి. సో మారినటువంటి సిలబస్లో భాగంగా మనకు ఒక చిన్న టాపిక్ కొత్త అయితే ఇంక్లూడ్ అయినట్టుగా కనపడుతూ ఉంది. సో that is paper 2లో అదొచ్చేసి ఏంటంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ సైకోసెక్షువల్ సిద్ధాంతం కొత్త సిలబస్లో ఉంది. అండ్ దీనికి సంబంధించిన పీడిఎఫ్ అనేది నేను డిస్క్రిప్షన్లో పెడతాను, డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని వీలైతే ప్రింట్ తీసుకోవచ్చు, లేదంటే మీరు మాన్యువల్గా రాసుకోవచ్చు. చిన్న పర్టికులర్ చిన్న సెషన్ అండి ఇది. రైట్, ఏంటి మరి సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రతిపాదించినటువంటి సైకోసెక్షువల్ సిద్ధాంతం ఏంటో చూద్దాం. సో దానికంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అండ్ వీడియో బాగా అనిపిస్తే చివరిలో అయితే లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. డిస్క్రిప్షన్లో KK Biology అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంది, ప్లేస్టోర్లో కూడా ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. ఒకవైపు తెలంగాణ, మరోవైపు ఏపీ. సో ఈ రెండు రాష్ట్రాల నుండి మనకి వందల కొద్ది స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ అనేది మన యాప్ని ఫాలో అవుతూ, మన ఛానల్ని ఫాలో అవుతూ, జస్ట్ ఫాలో అవుతూ క్లాసెస్ విని వీళ్ళు జాబ్ సాధించిన వాళ్ళు ఇటువైపు ఇటువైపు. I'm very proud to say that these warriors are from KK Biology app. So కాబట్టి KK Biology యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి. ఫస్ట్ డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి, బాగా అనిపిస్తే then only you download the KK Biology app. ఓకేనా? రైట్, సెషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏంటి మరి సైకోసెక్షువల్ సిద్ధాంతం ఏంటి, సిగ్మండ్ ఫ్రాయిడ్ ఎవరు? సో సిగ్మండ్ ఫ్రాయిడ్ గురించి మనకు అందరికీ తెలిసిందే. సైకాలజీలో అనేక రకాల పరిశోధనలు చేశారు అండ్ కొత్త కొత్త అంటే ప్రయోగశాలలు స్థాపించారు. అండ్ సిగ్మండ్ ఫ్రాయిడ్ వచ్చేసి ఆస్ట్రియా దేశానికి చెందినటువంటి మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త, మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. మరి సిగ్మండ్ ఫ్రాయిడ్ సైకోసెక్షువల్ సిద్ధాంతం థియరీ ఏం చెప్పారంటే, పిల్లవాడి డెవలప్మెంట్ స్టేజ్లో ఒక్కొక్క స్టేజ్లో, సో ఇతడు పుట్టిన దగ్గర నుండి సో ఇంకా మళ్ళీ పెద్దగా అయ్యేంత వరకు కూడా స్టేజెస్ ఏవైతున్నాయో సో ఒక 5 స్టేజెస్గా డివైడ్ చేయడం జరిగింది. సో మరి ఈ 5 స్టేజెస్లో కూడా ఆ పిల్లవాడి దగ్గర లిబిడో అనేది ఉంటుంది. లిబిడో అంటే లాటిన్ వర్డ్ అండి, ఇది డిజైర్, దాని యొక్క కోరిక ఏంటంటే డిజైర్ అనమాట, లేకుంటే విల్లింగ్నెస్, లేదంటే లస్ట్, కామం అంటూ ఉంటారు. సో కామం అంటే not only the sex. So కామం అంటే ఏదైనా ఒక కోరికను సాటిస్ఫై చేసుకునేటువంటిది అయితే ఉందో దాన్ని కామంగా పరిగణిస్తూ ఉంటాం. సో అది ఏ రకమైన కోరికైనా కావచ్చు. సో మరి ఈ పిల్లవాడి ఈ 5 స్టేజెస్లో తన యొక్క లిబిడో, లిబిడో అంటే డిజైర్, కామ్ అనుకున్నా కదా, దాన్ని సాటిస్ఫై చేసుకోవడం కోసము రకరకాల మార్గాల్ని ఫాలో అవుతుంటాడు. సో మరి ఈ 5 స్టేజెస్ ఏంటి? ఈ 5 స్టేజెస్లో ఎలా తన యొక్క లిబిడోని పిల్లవాడు సాటిస్ఫై చేసుకుంటూ ఉంటాడు? ఒకవేళ సాటిస్ఫై చేసుకున్నట్లయితే అతని యొక్క పర్సనాలిటీ అనేది కుంటుపడుతూ ఉంటుంది. ఆ పర్సనాలిటీ అతని యొక్క మూర్తిమత్వం పైన దెబ్బ పడుతుంది. కాబట్టి ఎవరైనా పిల్లవాడు పుట్టిన దగ్గర 0 to up to కౌమార దశ, ఇంకా ఏంటి వయస్కులు, ఇంకా మొత్తం క్లియర్గా త్రూ అవుట్ లైఫ్ టైం కూడా కంపల్సరీ లిబిడో అనేది ఎప్పటికప్పుడు సాటిస్ఫై అవుతూ ఉంటేనే ఆ పర్సన్ యొక్క పర్సనాలిటీ ప్రాపర్గా ఉంటుందని ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. అదే మనకి సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రతిపాదించినటువంటి సైకోసెక్షువల్ సిద్ధాంతం. రైట్, సెషన్లోకి అయితే ఎంటర్ అయిపోదామండి. రైట్, ఇక్కడ సిగ్మండ్ ఫ్రాయిడ్ సైకోసెక్షువల్ సిద్ధాంతం ఏంటి అని చూసినట్లయితే, ఇతడు ఆస్ట్రియా దేశానికి చెందినటువంటి శాస్త్రవేత్త. అతడి దేశం కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇతడు ఒక బుక్ అయితే రాశాడండి. బుక్ పేరు చూడండి, 3 Essays on the Theory of Sexuality. Sigmund Freud రాసినటువంటి book 3 Essays on the Theory of Sexuality. Book పేరు కూడా గుర్తుపెట్టుకోవడానికి అయితే ప్రయత్నించండి. అండ్ ఇక్కడ లిబిడో అనేటువంటి పదాన్ని ఇంట్రడ్యూస్ చేసినటువంటి సైంటిస్ట్ కూడా మనకి సిగ్మండ్ ఫ్రాయిడ్. సో మరి లిబిడో అంటే యాక్చువల్గా this particular word is derive from the Latin language. So లాటిన్లో ఈ లిబిడో అంటే ఏంటంటే డిజైర్ అండి. డిజైర్ కోరిక, లేదంటే కామము, లేదంటే విల్లింగ్ఫుల్నెస్ అంటాం. విల్లింగ్ఫుల్నెస్ అంటే ఏదైనా కావాలని బలంగా కోరుకోవడాన్ని లిబిడోగా ఇతను చెప్పడం జరిగింది. పర్టికులర్గా వర్డ్ అనేది ఆ లాటిన్ నుండి తీసుకోవడం జరిగిందనమాట. సో లిబిడో అనేది ఇడ్ ఎలా చెప్తే అలా వింటుంది. లిబిడోలో ఇడ్ ఉంటుందండి. సో ఇడ్ అంటే ఏంటి, ఇంకెవరి మాట వినరు. ఫస్ట్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఏదైతే ఉందో, నాకు ఇది కావాలంటే అది కావాలి, that's it. So నేను ఇప్పుడు బిర్యానీ తినాలంటే తినాలి, నా ఇడ్ సాటిస్ఫై అవుతుంటుంది. సో అది దొంగతనం చేసా ఇంకేదైనా చేసి కానీ నా కోరికని సాటిస్ఫై చేసుకోవాలి, ఒక పశుతత్వం అంటాం దాన్ని. సో లిబిడోలో ఇడ్ అనేది ఉంటుందండి. ఆ ఇడ్ సాటిస్ఫై అయితేనే పర్సనాలిటీ ప్రాపర్గా డెవలప్ అవుతుంది. సో మరి ఇక్కడ లిబిడోని సాటిస్ఫై చేసేటువంటి క్రమంలో రకరకాల దశల్లో, సో ఒకానొక దశల్లో నైతిక విలువలు కూడా పాటిస్తూ ఉంటారండి. సో ఆ స్టేజెస్ ఏంటి అవి ఏంటో అన్నీ కూడా చూద్దామండి. లిబిడోలో ఈ అచిత్తు లేదంటే ఇడ్ అనేది ఉంటుంది. సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రకారం ఏంటంటే లిబిడో అనేది 5 దశల్లో లైఫ్ టైం మొత్తం కూడా 5 దశల్లో 5 రకాలుగా సంతృప్తి చెందుతుంది. 5 దశల్లో 5 రకాలుగా సాటిస్ఫై అవుతూ ఉంటుంది. సో ఇలా అయితేనే మూర్తిమత్వ వికాసం జరుగుతుంది, లేదంటే కుంటుపడుతూ ఉంటుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెకండ్ స్టేజ్లో లిబిడో సాటిస్ఫై కాలేదు. సో అప్పుడు ఏమవుతుందంటే పిల్లవాడి యొక్క మూర్తిమత్వం అక్కడితో ఆగిపోవడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఓకేనా? రైట్, మరి సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క సైకోసెక్షువల్ సిద్ధాంతంలో 5 దశలు ఏమేమి ఉన్నాయో చూద్దామండి. ఈ 5 దశలు కూడా వరుస క్రమంలో గుర్తుపెట్టుకోండి. క్రింది నుంచి పైకి, పైనుంచి క్రిందికి, ఏ రెండు దశల మధ్య ఏ దశ ఉన్నదనేది కూడా గుర్తుపెట్టుకోవడానికి అయితే ప్రయత్నించండి.
సో మొట్టమొదటి దశ వచ్చేసి మౌఖిక దశ లేదంటే ఓరల్ స్టేజ్ అంటాము. రెండవది వచ్చేసి ఆసన దశ, యానల్ స్టేజ్ అంటాము. మూడవది వచ్చేసి శిష్ణ లేదంటే ఫాలిక్ స్టేజ్ అంటాము. గుప్త దశ నాలుగవది వచ్చేసి లేటెన్సీ పీరియడ్గా చెప్తున్నాం. లాస్ట్ వచ్చేసి ఫైనల్గా మనకి జననాంగ దశ లేదంటే జెనిటల్ స్టేజ్ అంటాం. సో ఇలా 5 దశలను సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క సైకోసెక్సువల్ సిద్ధాంతంలో ఉన్నాయి. 5 దశలు కంపల్సరీ పేర్లతో సహా గుర్తుపెట్టుకోవడానికి అయితే ప్రయత్నించాడు. మరి ఒక్కొక్క దశలో ఏమవుతుంది అనేది ఒకసారి చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి మౌఖిక దశ, పేరులోనే కనపడుతుంది మనకి ఓరల్ స్టేజ్ అనేసి. ఇక్కడ చూడండి, ఇక్కడ 5 దశలు ఏవైతే చెప్పుకున్నామో 5 దశల్లో ప్రతి దశలో కూడా ఆనందం వేరు వేరు ఎరోజెనస్ జోన్ల చుట్టూ కేంద్రీకృతమై ఉంటుంది. ఎరోజెనస్ జోన్లు అంటే ఏంటి? ప్రతి దశలో కూడా ఆనందం వేరు వేరు ఎరోజెనస్ జోన్స్. ఎరోజెనస్ జోన్ అంటే ఏంటంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నోరు ఉందండి. సో నోరు ఉన్నది. సో నోటి దగ్గర తగిలితే సాటిస్ఫై కావడం, నోటి దగ్గర తగిలితే సాటిస్ఫై అవడం. ఉదాహరణకు ఒక చిన్న పిల్లవాడు సో డైరీ మిల్క్ నోట్లో పెట్టుకుని చప్పరిస్తున్నాడు అంటే నోటి దగ్గర డైరీ మిల్క్ చాక్లెట్ తగిలినప్పుడు ఏమవుతుందంటే వాడు సాటిస్ఫై అవుతున్నాడు. సో అక్కడ సాటిస్ఫై అవుతున్నాడు. ఏ జోన్లో తగిలిందంటే నోరు దగ్గర, నోటి ప్రాంతంలో తగిలింది. సో ఇలా ఏ ప్రాంతంలో అయితే తగిలితే ఒక పిల్లవాడు లేదంటే ఒక వ్యక్తి సాటిస్ఫై అవుతాడో దాన్ని ఏమంటామంటే ఎరోజినస్ జోన్స్ అంటాం. Erogenous zones. Say for example కొంతమంది ఇలా టచ్ చేస్తే సాటిస్ఫై అయితే అయ్యారు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. సో అప్పుడు ఏమవుతుంది, చీక్ అనేది ఎరోజినస్ జోన్లు అయితే ఉంటాయి. సో ఇలా మనకి ప్రతి దశలో కూడా ఆనందం అనేది వేరు వేరు ఎరోజినస్ జోన్లలో ఉంటుంది. ఉదాహరణకు మనం 5 దశలు చెప్పుకున్నాం, 5 స్టేజెస్ చెప్పుకున్నాం. ఒక్కొక్క స్టేజ్లో ఫస్ట్ మౌఖిక దశ లేదంటే ఓరల్ స్టేజ్ అని చెప్పుకున్నాం. అక్కడ ఏమవుతుందంటే నోటి దగ్గర తగిలినప్పుడు, లేకుంటే నోట్లో ఏదైనా వస్తువుని పెట్టుకున్నప్పుడు, లేదంటే ఒక ఆట బొమ్మను పెట్టుకున్నప్పుడు అక్కడ పిల్లవాడు ఆ స్టేజ్లో సాటిస్ఫై అయితే అప్పుడు నోరేమవుతుందంటే ఎరోజినస్ జోన్ అవుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో ఇలా ప్రతి దశలో కూడా ఆనందం అనేది వేరు వేరు ఎరోజినస్ జోన్ల చుట్టూ కేంద్రీకృతమై ఉంటుంది. మరియు ఏదైనా దశలో స్థిరీకరణ జరిగినట్లయితే, స్థిరీకరణ అంటే ఏంటి, అక్కడికి ఆగిపోయినట్లయితే, సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పిల్లవాడు ఫస్ట్ స్టేజ్లో మౌఖిక స్టేజ్ అనుకున్నాం కదా, మౌఖిక దశ లేదంటే ఓరల్ స్టేజ్ అనుకున్నాం. ఇక్కడ ఆ నోటి దగ్గర పెట్టుకోవడంతో సాటిస్ఫై ఆగిపోయాడు. అప్పుడు ఏమవుతుందంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది జరగదు, అక్కడే ఆగిపోతూ ఉంటుంది. సో ఇక్కడ అలా ఏదైనా ఒక స్టేజ్లో ఇక్కడ ఆనందం ఫిక్స్ అయిపోయింది అనుకుందాం, స్టేజ్లో స్థిరీకరణ జరిగినట్లయితే ఇది వ్యక్తిత్వానికి సంబంధించిన సమస్యలకు దారితీస్తుందని సిద్ధాంతం పేర్కొంటుంది. అదే మెయిన్ అండి. ఇక్కడ డిఫరెంట్ 5 ఎరోజినస్ జోన్స్, 5 స్టేజ్లో 5 ఎరోజినస్ జోన్స్ ఉంటాయి. ఏదైనా ఒక స్టేజ్లో ఫిక్సేషన్ జరిగిందనుకోండి హ్యాపీనెస్ అనేది ఇంకా రకరకాల సమస్యలకు దారితీస్తుంది అనేటువంటి సిద్ధాంతం ఇది అన్నమాట. ఓకేనా, రైట్. ఇంకా ఆ యొక్క దశలు ఏంటనే చూద్దామండి ఒక్కొక్కటిగా. ఫస్ట్ వచ్చేసి మౌఖిక దశ లేదంటే ఓరల్ స్టేజ్.
సో ఓరల్ స్టేజ్ వచ్చేసి మనకి 0 to 1 year వరకు ఉంటుంది. 0 to 1 year వరకు ఉంటుందండి స్టేజ్. ఖచ్చితంగా ఇక్కడ మనకి ఏంటంటే ఈ ఏవైతే మనకి సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పినట్టు దశలున్నాయో ఏ దశలో ఏం జరుగుతుంది, ఇక్కడ అదేవిధంగా ఏజ్ ఏంటి అనేది కంపల్సరీ గుర్తుపెట్టుకోవడానికి అయితే ప్రయత్నించాడు. ఫస్ట్ వచ్చేసి మౌఖిక దశ 0 to 1 year, లేదంటే జననం నుండి 12 నెలల 1 year అని ఒకటే కదా, సో వరకు ఉంటూ ఉంటుంది. ఇక్కడ మరి ఎరోనియస్ జోన్స్ అని చెప్పుకున్నాం కదా, ఎరోజినస్ జోన్స్ అనుకున్నాం కదా, ఇక్కడ నోరు అనేది కామోద్దీపన కేంద్రంగా ఉంటుంది. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా మనకి ఇక్కడ జస్ట్ ఏం చెప్పుకున్నాం, ఇక్కడ ఎరోజినస్ జోన్ అని అనుకున్నాం కదా. సో ఇక్కడ మౌఖిక దశలో ఎరోజినస్ జోన్ లేదంటే కామోద్దీపన కేంద్రం ఏంటి అంటాడు. ఏంటి మౌఖిక దశలో ఏమవుతుందంటే నోరు అనేది కామోద్దీపన కేంద్రంగా ఉంటుందన్నమాట. వస్తువుల నోట్లో పెట్టుకోవడం ద్వారా లిబిడో సాటిస్ఫై అయిపోతుంటుంది. సో ఆ స్టేజ్లో పిల్లవాడు రకరకాల వస్తువుల నోట్లో ఆడుకుంటూ కొరకడము లేకుంటే ఏదో చేయడం ద్వారా తన యొక్క లిబిడో సాటిస్ఫై చేసుకుంటాడు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే మొదటి దశ పేరు, అదేవిధంగా next A year to A year గుర్తుపెట్టుకోవాలి, అదేవిధంగా ఎరోజినా జోన్ ఏంటి, కామోద్దీపన కేంద్రం ఏంటి, నోరు, ఈ 3 పాయింట్లు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అండ్ అదేవిధంగా మౌఖిక దశలో ఏ రకంగా లిబిడోని సాటిస్ఫై చేసుకుంటాడనే విషయాన్ని కూడా 4 పాయింట్లు గుర్తుపెట్టుకుంటే చాలండి. ఏంటి ఇక్కడ ఏమవుతుంది, రకరకాల వస్తువులను నోట్లో పెట్టుకోవడం ద్వారా libido satisfy, right. And coming to second stage వచ్చేసి ఆసన దశ లేదంటే యానల్ స్టేజ్. ఇక్కడ పేరులోనే కనపడుతుంది యానల్ స్టేజ్ అనేసి, యానల్ స్టేజ్ అనేసి. సో ఇక్కడ ఏమవుతుంది, ఈ స్టేజ్ ఏ ఇయర్ నుండి ఏ ఇయర్ వరకు అని చూసినట్టయితే 12 నెలల నుంచి 36 నెలల వరకు, అంటే 3 సంవత్సరాల వరకు ఈ స్టేజ్ అనేది ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఎరోజినస్ జోన్ ఏంటి అంటే చూసినట్టయితే పాయు అండి. యానస్ అనేది ఏంటంటే ఇక్కడ ఎరోజినస్ జోన్గా పనిచేస్తుంటుంది. ఇది కామోద్దీపన కేంద్రంగా ఉంటుంది. మల విసర్జన ద్వారా ఆనందం పొందుతాడు, లిబిడో సాటిస్ఫై అయిపోతుంటుంది. మలమూత్రాదులు విసర్జించడం ద్వారా, మలం స్పెసిఫిక్గా మలం అండి. సో ఏంటంటే ఫీకల్ మ్యాటర్ని బయటికి విసర్జించడం ద్వారా ఇక్కడ సింపుల్గా లిబిడో అనేది సాటిస్ఫై అవుతుంటుంది. ఇదే స్టేజ్ అంటే ఆసన దశ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కామోద్దీపన కేంద్రం ఏంటి, ఏ రకంగా ఆసన దశలో ఏ రకంగా ఒక పిల్లవాడు తన యొక్క లిబిడోని సాటిస్ఫై చేసుకుంటాడంటే మల విసర్జన ద్వారా. That's it point. అదేవిధంగా ఇయర్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ వరకు అంటే ఫస్ట్ నుండి, సో that means అంటే ఫస్ట్ ఇయర్ అక్కడ కంప్లీట్, సెకండ్ టు థర్డ్ అండి. సో 2 సంవత్సరాల నుండి రెండవ సంవత్సరం నుండి 2 సంవత్సరాలు రెండవ సంవత్సరం అంటే 12 నెలలు దాటిన తర్వాత 12 నెలల నుండి ఇంకా స్టార్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట ఆసన దశ. అండ్ మూడవ దశ వచ్చేసి ఏంటంటే శిశ్న దశ లేదంటే ఫాలిక్ స్టేజ్ అంటాం. శిశ్న దశ లేదంటే ఫాలిక్ స్టేజ్ అంటాం. ఇది వచ్చేసి 3 నుండి 5 సంవత్సరాల వరకు అండి. గుర్తుపెట్టుకోండి, 3 నుండి 5 సంవత్సరాల వరకు ఈ దశ ఉంటుంది. మనకి కొన్ని బుక్కుల్లో చూసినట్లయితే 3 నుంచి 6 సంవత్సరాలని కూడా ఇచ్చారు. సో నాకు తెలిసినంత వరకు ఇక్కడ 5 సంవత్సరాల వరకు శిశ్న దశ అనేది ఉంటుంది. ఓకేనా. ఆనందం వచ్చేసి జననేంద్రియాల చుట్టూ కేంద్రీకృతమై ఉంటుంది. సో లిబిడో అనేది ఎక్కడ కేంద్రీకృతం, సో that means ఏంటి, మనకి ఎరోజిన జోన్ ఎక్కడ ఉంటుందంటే జననేంద్రియాల చుట్టూ కేంద్రీకృతమై ఉంటుంది.
సో మరి ఇక్కడ ఎలా లిబిడోని సాటిస్ఫై చేసుకుంటాడు పిల్లవాడని చూసినట్లయితే జననేంద్రియాలను తాకడం ద్వారా లిబిడో సాటిస్ఫై అయిపోతుంటుంది. ఏ స్టేజ్లో అండి? 3 to 5 years స్టేజ్లో, శిశ్న దశలో జననేంద్రియాలను తాకడం ద్వారా లిబిడోను సాటిస్ఫై చేసుకుంటూ ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ప్రతి ఒక్క స్టేజ్ ఏంటి, స్టేజ్ పేరేంటి, అక్కడ ఏ ఇయర్స్ మధ్యలో ఉంటుంది, అదేవిధంగా ఆ స్టేజ్లో లిబిడో ఏ రకంగా సాటిస్ఫై చేసుకున్నాడు, ఇవి గుర్తుపెట్టుకుంటే చాలండి, అంతకంటే అవసరం లేదు. రైట్. అదేవిధంగా ఇక్కడ శిష్ణ దశలో చూసినట్లయితే మనకు ఒక రెండు అంశాలు అయితే కనపడుతుంటాయి, తప్పకుండా గుర్తుపెట్టుకోండి. క్వశ్చన్ అడిగితే ప్రాబిలిటీ ఉంటుంది. ఈ దశలో బాయ్స్ ఏంటంటే తల్లి పట్ల ఆకర్షితులవుతారు, తల్లి నుంచి ప్రేమ కావాలని కోరుకుంటూ ఉంటారు. సో దీన్ని ఏమంటామంటే ఎడిపస్ కాంప్లెక్స్ అంటామండి, గుర్తుపెట్టుకోండి. మగ పిల్లవాళ్ళు తల్లి పట్ల ప్రేమానురాగాల్ని ప్రదర్శించి తల్లి ప్రేమానురాగాల్ని కోరుకుంటూ ఉంటారు. సో దీన్ని ఏమంటామంటే ఎడిపస్ కాంప్లెక్స్ అంటాం. ఈ స్టేజ్లో ఒక తండ్రిని శత్రువుగా భావిస్తూ ఉంటారు, గుర్తుపెట్టుకోండి. బాయ్స్ ఏమో తండ్రిని శత్రువుగా భావిస్తారు, అమ్మాయిలేమో తల్లిని శత్రువుగా భావిస్తుంటారు. దీన్ని ఇక్కడ స్పెసిఫిక్గా బాయ్స్ వచ్చేసి తల్లి ప్రేమానురాగాలు కోరుకుంటారు. దీన్ని ఏమంటామంటే ఎడిపస్ కాంప్లెక్స్. ఈ వర్డ్ ఏదైతే ఉందో, టర్మ్ ఏదైతే ఉందో ఇది ఇంపార్టెంట్ అండి, ఓకేనా. అండ్ అదేవిధంగా బాయ్స్ వచ్చేసి తండ్రిని శత్రువుగా భావిస్తుంటారు. అండ్ ఏ దశలో ఎడిపస్ కాంప్లెక్స్, ఏ దశలో మనకి ఈ యొక్క ఎలక్ట్రా కాంప్లెక్స్ అనేది కూడా గుర్తుపెట్టుకో, శిష్య దశలోనే మళ్ళీ ఇవి రెండు ఉపదశలు కనపడుతుంటాయి మనకి ఇక్కడ. ఈ దశలో గర్ల్స్ తండ్రి ప్రేమానురాగాలను కోరుకోవడానికి ప్రయత్నిస్తారు, అమ్మాయిలు అయితే తండ్రి నుంచి ప్రేమానురాగాలను కోరుకోవడానికి అయితే ప్రయత్నిస్తుంటారు. దీన్ని ఏమంటామంటే ఎలక్ట్రా కాంప్లెక్స్ అంటామండి. దీన్ని ఏమంటాం? ఎలక్ట్రా కాంప్లెక్స్ అంటాం. గర్ల్స్ వచ్చేసి ఏంటంటే తల్లిని శత్రువుగా భావిస్తూ ఉంటారు. గర్ల్స్ ఏమో తల్లిని శత్రువుగా భావిస్తారు, బాయ్స్ ఏమో తండ్రిని శత్రువుగా భావిస్తారు. బాయ్స్ వచ్చేసేమో తల్లి పట్ల ప్రేమానురాగాల పట్ల ఆకర్షితులు అవుతారు. ఇది ఎడిపస్ కాంప్లెక్స్. తల్లి అదేవిధంగా ఆడపిల్లలైతే తండ్రి పట్ల ప్రేమానురాగాలకు ఆకర్షితులు అవుతూ ఉంటారు. సో దీన్ని వచ్చేసి ఎలక్ట్రా కాంప్లెక్స్ అంటారు. ఇంపార్టెంట్, ఇవి రెండు టర్మ్స్ కూడా very very important. Right, next stage చూసినట్లయితే ఏంటంటే గుప్త దశ లేదంటే లేటెన్సీ పీరియడ్ అంటామండి. లేటెన్సీ స్టేజ్ లేదంటే గుప్త దశగా చెప్పుకుంటాం. ఇక్కడ ఇది చూసినట్లయితే 6 సంవత్సరాల నుండి 12 సంవత్సరాలు. సో కౌమార దశ అంటున్నాడు అక్కడ. కౌమార దశ అంటారు, కానీ కౌమార దశ కొందరు ఎర్లీగా స్టార్ట్ కావచ్చు, లేదంటే కొంతమంది లేట్గా స్టార్ట్ కావడానికి ఛాన్స్ ఉంది. సో సింపుల్గా ఇక్కడ 6 సంవత్సరాల నుండి 12 సంవత్సరాల మధ్య ఉండేటువంటి దశ ఏదైతే ఉందో దీన్ని లేటెన్సీ స్టేజ్ లేదంటే గుప్త దశగా చెప్పుకుంటూ ఉంటాం. రైట్, ఇక్కడ చూసినట్లయితే మనకి మంచి చెడుల మధ్య విచక్షణని కలిగి ఉంటారు. ఇంపార్టెంట్, మంచి చెడుల మధ్య విచక్షణని కలిగి ఉండేటువంటి సైకోసెక్షువల్ సిద్ధాంత దశ ఏది అంటాడు, గుప్త దశ, గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే స్వలింగీయుల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు, వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు సాధారణంగా. ఎందుకంటే ఆ స్టైల్ ఏంటంటే అమ్మాయిలు అమ్మాయిలతో ఉండడానికి, అబ్బాయిలు అబ్బాయిలతో ఉండడానికి ఇష్టపడుతుంటారు. వాళ్ళతో రకరకాల ఐడియాస్ షేర్ చేసుకోవడం అండ్ రకరకాల ఆటలు ఆడడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో ఇది కూడా ఇంపార్టెంట్ అండి ఇక్కడ ఈ స్టేజ్లో. సో సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రతిపాదించినటువంటి సైకోసెక్షువల్ సిద్ధాంతం ప్రకారము పిల్లలు ఏ స్టేజ్లో స్వలింగీయుల పట్ల ఆకర్షితులై ఉంటారు అంటే సింపుల్గా గుప్త దశ లేదంటే లేటెంట్ స్టేజ్ గుర్తుపెట్టుకోండి. స్వలింగీయుల పట్ల ఆకర్షణను కలిగి ఉంటారు. అండ్ ఈ దశలో బాయ్స్ వచ్చేసి తండ్రి ప్రేమానురాగాలు కోరుకుంటారు. ఇక్కడ చూడండి మళ్ళీ సేమ్, మళ్ళీ ఇక్కడ మనకి అంతకంటే ముందు ఉండేటువంటి దశ శిక్షణ దశలో ఏమైందండి, క్వైట్ ఆపోజిట్. ఇక్కడ ఏమైందంటే మళ్ళీ మగపిల్లవాడు తండ్రి ప్రేమానురాగాలను కోరుకుంటున్నాడు, అదేవిధంగా అమ్మాయి అయితే మాత్రం తల్లి ప్రేమానురాగాలను కోరుకుంటూ ఉంటుంది. సో ఎందుకంటే ఇక్కడ మంచి చెడుల మధ్య విచక్షణ కలిగి ఉండేటువంటి దశ కాబట్టి ఎవరు ఎవరి ప్రేమానురాగాలు కోరుకోవాలని ఇక్కడ కొంతవరకు వాళ్ళకు వాళ్ళే మనకేంటంటే క్లారిటీ తీసుకుంటూ ఉంటారు. ఓకేనా? ఇది వచ్చేసి మనకి గుప్త దశ. అండ్ లాస్ట్ దశ వచ్చేసి ఏంటంటే జననాంగ దశ అండి. సో సాధారణంగా ఇది కౌమార దశ 12 సంవత్సరాల నుండి ప్రారంభమవుతుంటుంది. ఎప్పటి వరకు అంటే ఇక చనిపోయేంత వరకు కూడా ఈ స్టేజ్ అనేది ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి భిన్నలింగీయుల పట్ల ఆకర్షణని కలిగి ఉంటారు. భిన్నలింగీయుల పట్ల అంటే అమ్మాయిలైతే అబ్బాయిల వైపు, అబ్బాయిలైతే అమ్మాయిల వైపు ఆకర్షణని కలిగి ఉంటూ ఉంటారు. ఓకేనా? ఇది వచ్చేసి జననాంగ దశ. ఇక్కడ మేజర్గా గుర్తుపెట్టుకోవాల్సింది సిగ్మండ్ ఫ్రాయిడ్ ఏంటి, అతను రాసినటువంటి గ్రంథం ఏంటి, దీనికి సంబంధించి సిద్ధాంతం ఏంటి, సిద్ధాంతంలో ఉండేటువంటి దశలు ఏమిటి, ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. మేబీ క్వశ్చన్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? సో ఇది నాకు తెలిసినంతవరకు అయితే ప్రజెంట్ ఉండేటువంటి సిడిపి బుక్లో మీకైతే దొరకదు. సో నేనైతే డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ ఫైల్ అయితే పెడతాను, డౌన్లోడ్ చేసుకోండి, వీలైతే రాసుకోండి. సింపుల్ ఇన్ఫర్మేషనే కాబట్టి మీరు అవసరమైతే రాసేసుకోవచ్చు, అంటే క్లాస్ వినుకుంటూ కూడా రాసుకోవచ్చు. లేదంటే if not లేదంటే డిస్క్రిప్షన్లో పెడతాను, డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ చేసుకోండి. Right, will meet in the next session. Till next session, have great day.